ఆలోచించి మీ పిల్లల్ని బాగు చేసుకుంటారు, ఇంకో రకంగా అందరు బాగుపడతారనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతోనే పెట్టినాం. ఇదేదో మాకేదో డ్యూటీ కాదు, అది కాదు, మన విలేజ్ బాగుపడాలి. ఇక్కడ అందరూ దాదాపు మధ్యతరగతి కుటుంబాలు. ఇవి ఈ మధ్యలో రేట్లు వచ్చి కొంచెం భూములు రేట్లు అయ్యి అంతే తప్ప ఎవరికి చూసినా ఇల్లు సరిగా లేదు, ఏం లేదు. భూముల రేట్లు ఉన్నాయి, అమ్ముతున్నాం, అటు ఇటు వెళ్ళి ఏదో ఒకటి ఖర్చు చేస్తున్నాం తప్ప నాకు మంచి కానా ఇల్లు మంచి కట్టుకున్న ఇల్లు అయితే నాకు ఏడ కనబడలేదు. నాకైతే ఏం చేస్తున్నారేమో డబ్బులు అని నాకు అర్థం కావట్లేదు. మంచి మంచి రేట్లు వచ్చినాయి భూములకు, లక్షలలో పోతుంది, అట్టిగా డబ్బులు వేస్ట్ చేస్తున్నారు. ఇల్లు సరిగా మనం సరిదిద్దుకోలేకపోతున్నాం, మన పిల్లల్ని సరిదిద్దుకోలేకపోతున్నాం. వాళ్ళంతా గంజాయికి అలవాటు పడి మనల్ని బెదిరించి బండి కొనియమని, లేకపోతే చస్తా బతుకుతా అని చెప్పుకుంటా మనల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటా పిల్లలు ఆగమవుతున్నారు. అవుతున్నారా లేదా? మన దగ్గర నేను వచ్చిన కొత్తలో చాలా చూశాను. గంజాయికి ఈయనే తాగిండు, గీడ ఒకటి ఉంటే చింత చెట్టు ఆడ ఏదో ఇల్లు ఉన్నది ఆడనే తాగిరు. ఆడ బెదిరిస్తే ఎటు పోయిండు, మామిడి చెట్టు కాడికి పోయిండు. ఆడ బెదిరిస్తే ఏముంది, మా ఎటు పోయిండు, వాగులోకి పోయిండు. ఆడ బెదిరిస్తే ఎటు పోయిండు, అటు పోయి తాగుతున్నాడు. కాకపోతే మానుకుంటే అయితే మానుకుంటలేరు. తెలుసు, విలేజ్ మీద నాకు ప్రత్యేక దృష్టి ఉంది, మీకు ముందే తెలుసు. మనోళ్ళంతా బాగుపడితే కొంచెం ఊరు బాగుపడుతుంది. అది అదే ఉద్దేశంలో నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టాను తప్ప వీళ్ళేదో లంగలు దొంగలు అదే అని కాదు. బాగుపడాలా, మీరు బాగుపడితేనే కదా మాకేమొస్తుంది. ఇక్కడ మేమన్నా ప్రత్యేకంగా మేమన్నా ఇక్కడ భూములు జాగాలు కొంటున్నామా, లేకపోతే ఇంకేదన్నా ఆలోచిస్తున్నామా? మాకేమన్నా వస్తుందా? బాగు చేస్తే సమాజంలో కొంతవరకన్నా మార్పు తెస్తే మంచిది, బాగుపడతారు. వీళ్ళు గంజాయి తాగడం వల్ల ఏమవుతుంది, ఫ్యామిలీ పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు, తల్లిదండ్రుల్ని పైసలు ఇవ్వాలా, బండి కొనియాలా, ఇవ్వకపోతే ఇంటికి వచ్చి లొల్లి కొట్టడం తిట్టడం ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? మన దగ్గర పక్కా జరుగుతున్నాయి, మీరు చెప్పకపోవచ్చు. లేదంటేనే చచ్చిపోతా. పెద్ద పెద్ద బండ్లు కొనియాలి వీళ్ళకి, చిన్న బండి ఉండదు మళ్ళా. సిటీ బండ్లు అన్ని స్పోర్ట్స్ బైక్లే ఉంటాయి ఇక్కడ ఈ ఏరియాలో. అటు పోవాలి, రోడ్డు మీద పోవాలి, బుర్రు బుర్రు అని రైడింగ్ చేయాలి, ఏమన్నా గుద్దుకోవాలి, చచ్చిపోవాలి, తల్లిదండ్రులకు కడుపు కోత పెట్టాలి. ఇది నడుస్తున్నది. అదొక రకమైతే గంజాయి తాగడం వల్ల ఇంకేమవుతుంది, వాడు చిన్న వయసులో గంజాయికి అలవాటు అయిపోతున్నాడు. ఈ నరాల నాడీ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. వాడు ఏం చేస్తున్నాడో అర్థమైతలేదు, పిచ్చోళ్ళు అవుతున్నారు. ఒకరిని అయితే మనని మనిషిని హాస్పిటల్లో వేసింది కూడా మీకు ఐడియా ఉంది, అయినా మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ తాగుతున్నాడు, మళ్ళీ అదే కథ. మరి వాడిని కట్టుకున్న పిల్లం పిల్లలు వీళ్ళంతా ఏం కావాలి? అతను నమ్ముకున్న కుటుంబం ఏం కావాలి? తల్లిదండ్రులు ఏం కావాలి? కొడుకు పుట్టాలి, కొడుకు పుట్టాలి అంటాము. ఎందుకు? వాడు మనల్ని పెరిగి పెద్ద అయ్యి మంచి ఉద్యోగం చేసి లేకపోతే ఇంకో పని చేసి పేరెంట్స్ని సాధి పెడతాడనే కదా. అని ఏం చేస్తున్నాడు, మధ్యలోనే అన్ని చెడ్డ అలవాట్లకు అలవాటు పడి మధ్యలోనే పోతుండు. కొరి పెట్టాల్సిన వాడికి మనమే కొరి పెట్టాల్సి వస్తున్నది. ఇప్పుడు జరిగేది అదే కదా, తాగుబోతులై అన్నీ అదే జరిగేది అదేనా? పక్క అదే జరుగుతున్నది. తల్లిదండ్రులకు కొరి పెట్టాల్సిన వాడు పిల్లల కొరువులు పెడుతున్న రోజులు మారుతున్నాయి అన్నీ.
ప్రత్యేకంగా మగపిల్లలు అయితే అధ్వానంగా తయారైనరు. ఈ ఒక్క విలేజ్ అని కాదు, చాలా ఈ ఏరియాలలో ఉంది, మిగతా సమాజంలో కూడా ఉంది. నేను తల్లిదండ్రులను కోరేది ఏంటంటే కొంచెం మన పిల్లలు ఏం చేస్తున్నారు అబ్జర్వ్ చేయండి. ఎక్కడ తాగుతున్నాడు, రాత్రి పగలు తేడా లేకుండా మీరు ఎందుకు టైం ఇవ్వాలా? పిల్లలకి ఏం పని ఉంది? వాడు కాలేజీకి పోయిండా, కాలేజ్ టైం అయిపోగానే గంట అటు ఇటు ఇంటికి రావాలా, లేదంటే మీరు వెంబడి పడాలా, ఫోన్ చేయాలా, ఏడున్నావురా బాబు ఏడున్నావు రా అంటే వాడు వస్తాడు. భయం ఉంచుకోవాలి కొంచెం అన్నా. వానికి మీరు భయపడితే ఇక ఎక్కడిది? మా జీవితాన్ని మనమే ఖరాబ్ చేసిన వల్ల అవుతాం, అంతేనా కదా? మన పిల్లల్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, వాళ్ళ కంట్రోల్లోకి మనం వెళ్ళొద్దు. అది ఆలోచించండి ఒకసారి. ఇక మన ప్యాకెట్ సంగతి, అట్టిగా భూములు అమ్ముతున్నారు, ప్యాకెట్లు పెడుతున్నారు, పని చేస్తున్నారు, ప్యాకెట్లు పెడుతున్నారు. ప్యాకెట్ ఆడినోడు మందు తాగినోడు ఎక్కడైనా బాగుపడ్డట్లుందా చెప్పండి? ఉంటే అందరం అదే పని చేద్దాం, ఏమవుతుంది? ఎట్లయితుంది? 10 రూపాయలు సంపాదిస్తే అయిపోయా, అంతే కదా. మనం ఏం కూడా దాంట్లో జాయిన్ అవుతాం, లేదు కదా. మందు తాగినోడు ఎవడన్నా బాగుపడ్డా? అడ్డదిడ్డ మాట్లాడు, రోగాల బారిన పడుడు, ఆ లివర్ ఖరాబ్ అవుతుంది. ఏమన్నా 10 రూపాయలు సంపాదించుకున్నదంటే హాస్పిటల్లో పోతే అవి ఒడిచినాక ఇక చత్త చావని వదిలేస్తే వాడు చచ్చిపోతాడు. అటు హాస్పిటల్లో డబ్బులు పెడుతున్నాం, చచ్చిపోయినాక ఖర్చు పెడుతున్నాం, వీళ్ళంతా లూటీ అయిపోతుంది. చివరికి ఏమవుతుంది? ఉన్నోళ్ళంతా రోడ్డు మీద పడుతున్నారు. ఒకసారి ఆలోచించాలా, ఎంతవరకు తాగాలి ఎంతవరకు తాగొద్దు అనేది ఉండాలి కదా. చాలా ఆలోచించాలండి. మన పరిస్థితి ఏంది, మనం ఆర్థికంగా ఎంత ఉన్నాం. అమ్ముకొని మనం ఆ 10 రూపాయలని చూసుకొని మురవద్దండి. కష్టపడి ఉన్నది కాపాడుకుంటూ 10 రూపాయలు ఏదన్నా సంపాదించుకొని దాంతో ఖర్చు చేసుకోండి, అంతే తప్ప ఉన్నది అమ్ముకుంటే ఎంజాయ్ చేస్తే నువ్వేంది, నువ్వేం గొప్ప? కష్టపడి సంపాదించాలా, ఖర్చు పెట్టుకోవాలా, తాగాలా, తినాలా, ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలా. మొత్తం ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి చచ్చిపోయేదాకా ఎందుకు ఎంజాయ్ చేసుడు? ఉన్న జీవితాన్ని మన 60, 70 ఉంది ఇప్పుడు, మన దాన్ని అనుభవించాలి కదా. కనీసం 50, 60 అన్న ఉండాలి కదా. 30, 40కే కథం అట్లే ఉంది కదా. ఈ తాగడం వల్ల, ప్యాకాట ఆడడం వల్ల, ఇంటికి ప్యాకాట అయినా కూర్చున్నావంటే ఇక నువ్వు నీ టైం ఉండదు, నీకు ఫ్యామిలీ ఉండదు, తిండి ఉండదు, ఏముండదు. యాడికి ఎవడో ఇంత మందు తెచ్చేటోడు ఉంటాడు, ఇంత బయట.